ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నానండి. అయితే చాలామందికి అమావాస్య అర్ధరాత్రి లక్ష్మీ పూజ అనేది కొంతమందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు, కొంతమంది ఆచరించరండి. ఎక్కువగా ఆచరించవలసిన వాళ్ళు మార్వాడీస్ అండి. అందుకే అమ్మవారికి దీపావళి అమావాస్య రోజు ఎవరి దగ్గర అప్పు తీసుకోరు, ఎవరికి ఇంటికి రానివ్వరు. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి అర్ధరాత్రి అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారండి. ఆ పూజ ఎలా చేస్తారంటే ఇంటిలో భాగం అంటే మధ్య భాగంలో చేస్తారు. అంటే హాలు మధ్యలో అమ్మవారికి ద్వారం ఎదురుగా, అంటే అమ్మవారికి ద్వారం నుంచి ఆవాహయం చేయడానికి అనమాట, ఆహ్వానం పలకడానికి మధ్యలో హాలు మధ్యలో అమ్మవారి పూజ చేస్తారండి. అయితే అమ్మవారి పూజ ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. వాళ్ళలాగే మనము అష్టైశ్వర్యాలతో ఆయా ఆరోగ్యాలుగా ఉండాలని మనము అమ్మవారికి ఆవాహయం చేస్తూ ఆహ్వానం పలుకుతూ ఈ అలా అంటే దీపావళి అర్ధరాత్రి లక్ష్మీ పూజ అనేది చేసుకుందామండి. చాలా సింపుల్ అండి. అయితే కొంతమందికి డౌట్ రావచ్చు, అక్క మేము దీపావళి రోజు ప్రదోష వేళలో అమ్మవారికి పీఠం పెట్టి పూజ చేసుకుంటాం కదా, మళ్ళీ రాత్రికి చెయ్యాలా అని అనొచ్చండి. తప్పకుండా చేసుకోవాలండి. అర్ధరాత్రి అమావాస్య పూజ చేస్తే చాలా మంచిదండి. అయితే మార్వాడీస్ ఏం చేస్తారంటే దీపావళి ముందు రోజు అర్ధరాత్రి 12 వస్తుంది కదండి, తెల్లారితే దీపావళి, అయితే ఆ రోజు కూడా చేస్తారండి. ఆ రోజు కూడా చేసుకోవచ్చు. మళ్ళీ దీపావళి రోజు 12 గంటలకు కూడా చేసుకోవచ్చు అనమాట. అది మీ చాయిస్ అనమాట. ఈ 2 రోజుల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చు. అయితే ఈ పూజ ఎలా చేసుకోవాలి, ఈ పూజ చేసుకోవడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకునే ముందు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ నొక్కితే నోటిఫికేషన్ అనేది వస్తుంది. అయితే మధ్య భాగం అంటే మనకి హాల్లో మధ్య భాగం అంటే మనకు తెలియదు కదండి, హాల్లో పెట్టుకోవాలి. జేగురుతో కానీ పసుపుతో కానీ అలికి మనకి అష్టతల పద్మం ముగ్గు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీ అందరికీ ఇంకొక విషయం, మీ అందరికీ డౌట్ రావచ్చు, అక్క సాయంత్రం మేము అమ్మవారికి దీపారాధన చేసుకున్నాము, పటం పెట్టుకున్నాము, విగ్రహం పెట్టుకున్నాము, చక్కగా పూజ చేసుకున్నాము, మళ్ళీ అవన్నీ తీసి మళ్ళీ అర్ధరాత్రి పూజ చేసుకోవాలా అని అడుగుతూ ఉంటారు. అలాగా ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. ఆ పూజ అలా ఉండండి, అలా ఉండాలన్నమాట. ఆ పూజలో మరి ఏవి కదపకూడదనమాట. ప్రదోష వేళలో చేసుకునే పూజలో ఏమీ కదపకూడదు. మీరు అర్ధరాత్రి అమావాస్య పూజ చేసుకునే వాళ్ళు ప్రత్యేకంగా మనం కొన్ని సామాన్లు అనమాట దానికి తీసి పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? అయితే ముందుగా లక్ష్మీ అమ్మవారి విగ్రహం ఉండినట్టుగా అయితే చక్కగా మీరు అమ్మవారికి చక్కగా తమలపాకులో కానీ లేదంటే చిన్న అంటే వెండి పాత్రలో కానీ ఇత్తడి పాత్రలో కానీ బియ్యం పోసి బియ్యం పైన అమ్మవారి విగ్రహం పెట్టుకోవచ్చు. అయితే అక్క మేము అమ్మవారి విగ్రహము సాయంత్రమే పూజ దగ్గర పెట్టుకున్నాము అంటారు కదా, అలాంటి వాళ్ళు తీయకండి, అక్కడే ఉంచేయండి. మీరు ప్రత్యేకంగా ఇప్పుడు దీపావళి అమావాస్య అంటేనే మనకి ప్రమిదలు అమ్మే చోట చిన్న లక్ష్మీ అమ్మవారి ఐడీలు అమ్ముతారు కదండి, అవి తెచ్చిపెట్టుకోండి. అవి తెచ్చిపెట్టుకుంటే అర్ధరాత్రి రోజు అర్ధరాత్రి లక్ష్మీ పూజలో ఆ విగ్రహం పెట్టుకోండి. అది మాకు లేదంటే కామాక్షి దీపం వెలిగించుకోండి. కామాక్షి దీపం కూడా లక్ష్మీ స్వరూపంగా మనము అమ్మవారికి ఆవాహ్యం చేసుకోవచ్చు. ఓకేనా? ఇవేవి మా దగ్గర లేవక్క, ఏం చెయ్యాలక్కంటే ఒక పసుపు ముద్దగా అమ్మవారి స్వరూపంగా ఆ తమలపాకు పెట్టి తమలపాకుపై పెట్టి కూడా అమ్మవారికి ఆహ్వానం పలకాలి. అంతగా మనం కాకపోతే ప్రమిదలు అమ్మే చోట చిన్న విగ్రహం ఉంటుందండి, ఆ విగ్రహం తెచ్చిపెట్టుకోండి. ఆ తర్వాత అమ్మవారి దగ్గర ఖచ్చితంగా పసుపు కుంకుమ పెట్టాలి. అలాగే ఏనుగులు ఉంటే ఏనుగులు పెట్టండి, లేకపోతే మీరు పూజలో పెట్టేసామక్క మా దగ్గర ఉండే ఏనుగులు మరి తీయకూడదు అని అంటున్నారంటే తీయకూడదు. మీరు ఏనుగులు స్వరూపంగా ఆ ముద్ద అంటే పసుపు ముద్దలు అయితే తమలపాకుల పైన అటుపక్క ఇటుపక్క రెండు పసుపు ముద్దలు పెట్టేయండి ఏనుగుల స్వరూపంగా. ఓకేనా? ఆ తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన కాయిన్స్ అనమాట. కాయిన్స్ ఆ రోజు రాత్రి సౌండ్స్ వేస్తూ ఉండాలన్నమాట, గలగలలాడిస్తూ ఉండాలి. ఓకేనా? ఆ తర్వాత గోమతి చక్రాలు, అలాగే ఏంటది గవ్వలు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన మంగళకరమైన వస్తువులు ఆ ప్రదోష వేళలో అమ్మవారి దగ్గర పూజ చేసిన దగ్గర కొన్ని పెట్టండి. అలాగే ఇక్కడ అంటే అర్ధరాత్రి పూజ చేసుకునే వాళ్ళు కొన్ని విడిచిపెట్టండి అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి. ముఖ్యంగా అమ్మవారికి 5 దీపాలు అయితే ఖచ్చితంగా వెలిగించాలి. అంటే అర్ధరాత్రి అమావాస్య పూజ చేసేటప్పుడు 5 సంఖ్య అంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి 5 దీపాలు వెలిగించుకోవాలి. ఇగోండి ఇక్కడైతే నేను 5 దీపాలు వెలిగించుకుంటున్నాను. మీకు చెప్పడానికి ఇక్కడ కామాక్షి దీపం కూడా వెలిగించానమాట. మీకు అమ్మవారి విగ్రహం లేకపోతే ఒక్క కామాక్షి దీపం వెలిగించుకొని ఆ చుట్టూరు మనము అమ్మవారికి ఇష్టమైన మంగళకరమైన వస్తువులు పెట్టి అమ్మవారికి ఆవాహ్యం చేయాలన్నమాట. చేసి పూజ కూడా చేసుకోవచ్చు, ఏమీ పర్వాలేదు. అంటే సాయంత్రం అమ్మ దగ్గర పూజ చేసినవి ఎట్టి పరిస్థితుల్లో కదపకండి, నెక్స్ట్ డేనే కదపండి. ఇవి ప్రత్యేకంగా అర్ధరాత్రి అమావాస్య పూజ చేసేటప్పుడు ప్రత్యేకంగా ఉంచుకోండి. ఓకేనా? ఆ తర్వాత చక్కగా పూలతో అలంకరించండి. ఇంకొక మీకు డౌట్ రావచ్చు, అక్క సాయంత్రం పూజ చేసేసుకున్నాము, మరి కొంతమంది తెలిగిసి ఉంటారండి, కొంతమంది పడుకుండిపోతారు. పడుకుండిపోయిన తర్వాత సరే లెగుస్తాము అనే టైంకి మాత్రం మీరు స్నానం చెయ్యాలా అని అంటారు. స్నానం ఏమీ చెయ్యవసరం లేదండి. మీకు స్నానం చెయ్యాలనుకుంటే చెయ్యండి, తలకు స్నానం చెయ్యవసరం లేదు. లేదు అక్క మేము పడుకొని లేము, నిద్రపోకుండా లేము, తెలిగిసే ఉన్నామంటే కాలు చేతులు చక్కగా కడిగేసుకొని, నోరు కడిగేసుకొని చక్కగా మళ్ళీ మనము అమ్మవారి పూజ చేసుకోవచ్చు అనమాట. అయితే తప్పకుండా ఈ పూజ చేసుకునేటప్పుడు అందరూ తెలిగేసి ఉండడానికి ట్రై చేయండి, చాలా మంచిదనమాట. అంటే ఎవరు పడుకోకూడదు, ముఖ్యంగా హాల్లో అయితే ఎవరు పడుకోకుండా చూసుకోండి. ఆ రోజుకి హాల్లో పడుకోకుండా చక్కగా ఈ పూజ చేసేటప్పుడు చాలామంది అంటే తలుపులు అయితే తెరుస్తూ ఉండాలన్నమాట. అందుకోసం ఈ పూజ చేసినంత వరకు చాలామందికి ఇప్పుడు అవకాశం అర్ధరాత్రి అలా అక్క తలుపులు తీయాలి అని అనొచ్చు. మీరు ఒక్క 10 నిమిషాలు కానీ ఒక 5 నిమిషాలు కానీ తీసి పెట్టండి, తర్వాత క్లోజ్ చేసేయండి. ఓకేనా? ఇలా చేసుకోండి, చాలా మంచిది. అమ్మవారికి ఆవాహ్యం చేసినంత వరకు తలుపు తెరిచి పెట్టండి, ఆ తర్వాత పూజ చేసుకోండి. పూజ అంతా అయిపోయిన తర్వాత చెప్తున్నానండి, పూజ చేసినంతసేపు ఒక 5 నిమిషాల వరకైనా తలుపు మెయిన్ డోర్ తీస్తూ ఉండండి, తీయండి. ఆ తర్వాత క్లోజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? ఆ రాత్రంతా తెరిసి పెట్టవసరం లేదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా పూజ చేసుకోండి. అయితే అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిల్లర నాణ్యాలు మాత్రం ఖచ్చితంగా అక్కడ పెట్టుకోండి. పూజ దగ్గర సాయంత్రం పెట్టినా సరే అక్కడ పెట్టుకోండి. పెట్టిన తర్వాత అమ్మవారికి ధూపం, దీపం, నైవేద్యం అయితే తప్పకుండా మీరు సమర్పించండి. మనం వండుకున్న పిండి పదార్థాలను ఉంచుకోవచ్చు, లేదంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పాలు నైవేద్యంగా పెట్టిన చాలా మంచిది. ఆ పాల్లో ఒక బెల్లం ముక్క వేయండి. ఆ తర్వాత అమ్మవారికి చక్కగా పూజ చేసుకోండి. ఇక్కడ చదవవలసిన మంత్రాలు ఏమిటంటే లక్ష్మీ అష్టకం చదువుకోండి. 3 సార్లు లక్ష్మీ అష్టకం చదువుకోండి, లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకోండి. ఈ సంవత్సరం చేసి చూడండి, మీకే దినదిన మీకు ధనవృద్ధి అనేది పెరుగుతుంది. అంటే వ్యాపారంలోని మంచి వృద్ధి కలుగుతుంది, ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయండి. మనం ప్రతిరోజు చేయం కదండి, ఈ ఒక్కరోజు చక్కగా మనము అమ్మవారి మీద నమ్మకం ఉంచి అమ్మవారు మనకి ఆ కృప, అమ్మవారి కృపా కటాక్షం మన మీద పొందాలని మనస్ఫూర్తిగా మనం కోరుకోవాలన్నమాట. ఇగోండి ఇక్కడైతే చక్కగా నేనైతే అమ్మవారికి కుంకుమతో పసుపుతో పూజ చేసుకొని ఇక్కడైతే అష్టోత్తరాలు అయితే చదువుకుంటున్నానండి. చదువుకున్న తర్వాత ఈ పూజ మీరు నెక్స్ట్ డే అనమాట, ఇది చక్కగా ఎత్తేసి గంగలో కలిపేయండి. పువ్వులు అవన్నీ అక్కడ శుద్ధి చేసేయండి. ఓకేనా? ఆ తర్వాత ఇది దీపావళి రోజు మాత్రం ఖచ్చితంగా మన ఇంట్లో దీపాలు ఎక్కువసేపు వెలిగినట్టుగా చూసుకోండి ఫ్రెండ్స్. ఆ రోజు మాత్రం తప్పకుండా దీపాలు వెలిగినట్టుగా చూసుకోండి. ఈ విధంగా అయితే మీరు పూజ చేసుకోండి. అష్టకం చదువుకోవాలి, లక్ష్మీ అష్టకం చదువుకోవాలి. అలాగే లక్ష్మీ అష్టోత్తరాలు చదువుకున్న తర్వాత అమ్మవారికి నీరాజనం ఇచ్చేయండి, అంటే హారతి అయితే ఇచ్చేయండి. అంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే మీరు ఈ సంవత్సరం చేసుకోండి, చాలా చాలా మంచిదండి. మంచి ధనవృద్ధి అనేది పెరుగుతుందండి. ఓకేనా? ఇంకేదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో నాకు పోస్ట్ చేయండి. నేనైతే చూస్తే తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇగోండి ఇలా కాసేపు మెయిన్ డోర్ ఎదురుగా ఇలా పూజ చేసుకోవాలి. కాసేపు తీసి ఉంచండి, ఎక్కువసేపు అయితే ఉంచకండి. ఎందుకంటే మనకి ఇప్పుడు పరిస్థితులు బాగలేవు కాబట్టి కాసేపు ఎక్కువసేపు అంటే రోజంతా మనము తీయకుండా ఉండవసరం లేదండి. కాసేపు పూజ అయినంత వరకు తీసి పెట్టండి. అలాగే పిల్లలు ఎవ్వరూ పడుకోకుండా చూడడానికి ట్రై చేయండి ఒక్క రాత్రి. ఎందుకంటే ఇప్పుడుండే జనరేషన్, ఇప్పుడుండే మన షెడ్యూల్ ప్రకారం 12 వరకు పిల్లలందరూ ఉంటారు.
ఇంట్లో ఎవరు పడుకోకుండా చూసుకోండి ఫ్రెండ్స్, ఈ పూజ జరిగినంత వరకు, ఓకేనా? ఈ విధంగా ఈ దీపావళికి పూజ చేసుకోండి. అష్ట ఐశ్వర్యాలతో ఆయు ఆరోగ్యాలు అయితే మీరు తప్పకుండా ఆ అమ్మవారు ప్రాప్తిస్తుందండి, ఓకేనా? ఇగోండి ఈ విధంగా అయితే హారతి అయితే ఇచ్చేసాను. హారతి ఇంత అయిపోయిన తర్వాత అమ్మవారికి చక్కగా నేను ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇప్పుడు నేను వెండి పాత్రలో అమ్మవారికి కాయిన్స్ పెడితే చాలా మంచిదండి. అందుకోసమే వెండి పాత్రలో పెట్టాను. ఇలా గలగల సౌండ్ అయితే మనము అమ్మవారికి చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా అలా గలగల సౌండ్ చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్, ఓకేనా? అమ్మ చక్కగా మన ఇంటికి రావాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. ఓం శ్రీమాత్రే నమః.